Hi friends, Sai Mounika tailors అండి. ఫ్రంట్ షేప్ బెల్ట్ ఎలా వేయాలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. డాట్స్ అయితే పెట్టేసుకున్నాం. డాట్స్ ద్వారా కొంచెం పీస్ లేకుండా స్టిచ్ అయితే చేస్తున్నాను. స్టిప్ ముక్క ఫ్రంట్ ముక్క అలా పెట్టుకున్నాను చూడండి. టైలరింగ్ ఏంటంటే బ్రెయిన్ అంతా దీని మీద పెట్టి చూడాలండి, చూస్తేనే అర్థం అవుద్దండి. ఫోల్డింగ్ అయితే చేసుకున్నాం. లోపలికి ఖర్చు వెళ్ళకుండా జాగ్రత్తగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. మళ్ళీ స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాం. అయిపోయింది. మధ్యలో నాటు పెట్టుకోవాలి. చక్క కరెక్ట్గా క్రాస్ చక్కగా నీట్గా షేప్ బెల్ట్ అయితే కరెక్ట్గా వస్తుంది. ఏమైనా పీసులు ఏమైనా ఉంటే నీట్గా ఎక్స్ట్రా పీస్ ఏమైనా ఉంటే నీట్గా సమానంగా కట్ చేసుకోవాలి. మళ్ళీ చూపిస్తున్నాను ఇంకోటి. మళ్ళీ చూడండి, రైట్ సైడ్ వేస్తున్నాను అనమాట. మళ్ళీ ఫోల్డింగ్ అయితే అలా అట్లా తిప్పుకొని ఆ ఖర్చు ఇది జాగ్రత్తగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. మళ్ళీ కత్తెరతో అయితే నాట్ నాట్ అయితే పెట్టుకోవాలి. అంతే అండి. నా వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ప్లీజ్ అండి. Thank you మరి వాచింగ్.